హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి పదహారు రోజుల పండగ అండి. పెళ్ళి అయిపోయిన తర్వాత పదహారు రోజుల తర్వాత పండగ చేస్తారు కదా, ఆ పండగ రోజు అండి ఇది. పదహారు రోజుల పండగ అంటే అందరూ చేసుకునే వాళ్ళు పదహారు రోజులకి చేసుకుంటారు, లేదంటే ఐదు రోజులకి, తొమ్మిది రోజులకి, ఏడు రోజులకి వాళ్ళు చేసుకునే వాళ్ళ ఇంటి ఆనవాయితీలను బట్టి, వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలను బట్టి చేసుకుంటారండి. మాకైతే వీలైనంత వరకు ఏడు రోజులకి, తొమ్మిది రోజులకే చేసేస్తాము. కానీ మాకైతే ఒక ఇబ్బంది జరిగిందండి. అందుకని మేమైతే ఐదు రోజులకి అలాగ చేయలేకపోయాము. ఎందుకు పదహారు రోజుల పండగ పెళ్ళయిన తర్వాత ఇన్ని రోజులకి జరుపుకున్నారు, ఏమైంది అని అంటారా అండి? సరే అండి, ఓకే, దానికి కూడా ఒక కారణం అయి ఉంది. ఎందుకు ఇబ్బంది అయింది ఏంది అని అంటారా? దానికి కూడా చెప్తానండి, కొంచెం వెయిట్ చేయండి, చెప్తాను. చూడండి, పదహారు రోజుల పండుగ రోజు ముందుగా అయితే మేము ఇలాగా చల్లేసి ముగ్గు ముగ్గు గీసేస్తాము. చల్లి ముగ్గు గీసిన తర్వాత రెండు పీటలు వేసి మన వైట్ కలర్ పంచి, అంచు ఉండే పంచే వేస్తామండి, అంచు లేని పంచి అయితే వేయము. ఇలాగా అంచు ఉండే పంచి అయితే వేసేసి ఆ పంచి మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ అలాగైతే ఆ పంచి మీద వేసేసి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు అయితే రెడీగా పెట్టుకొని ఉన్నామండి. తాంబూలం అంటే అదండి, ఆకు, వక్క, అరటిపళ్ళు, చిల్లర నాణ్యము అవన్నీ అండి. తర్వాత మళ్ళీ అక్కడ అబ్బాయికి అమ్మాయికి నలుగు పెట్టాలి కదండి. ఆ నలుగు కోసము సుండిబిండి, పసుపు, నువ్వు నువ్వుల నూనె అవన్నీ అయితే అక్కడ అక్షింతలు అన్నీ రెడీగా అయితే పెట్టేసుకొని ఉన్నాము. ఇంకా అబ్బాయి అమ్మాయి వచ్చి పీటలు వేసిన తర్వాత అబ్బాయి అమ్మాయి వచ్చి అయితే పీటల మీద అయితే కూర్చోవాలండి. ఇంకా అందరము బయటకు వచ్చి అలా చూస్తూ ఉన్నాము. పీటలు అయితే రెడీగా అలాగా పెట్టేసి ఇంకా అబ్బాయి అమ్మాయి కోసం అయితే చూస్తున్నాము. వాళ్ళు కొంచెం రెడీ అవుతారండి. ఈరోజు కూడా వాళ్ళకి అంటే నలుగు పెడతారండి పెళ్ళైన తర్వాత. మీరు ఫస్ట్ టైం కానీ మా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాగా ఆనవాయితీలు ఆచారాలు మీకు కూడా ఉంటాయా అండి? మీకు కూడా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మాకైతే తప్పకుండా ప్రతి ఒక్కరూ చేస్తారండి. పెళ్ళైన తర్వాత నలుగు పెడతారు. ఇలాగా నలుగు పెట్టడమే కాదండి, బొందు కూడా కుడతారు. బొందు అంటే అదేనండి మంగళసూత్రం. మంగళసూత్రం అంటే మెడలో వేసుకుంటాం కదా, సరుడు తెచ్చుకుంటాం కదండి. ఆ పదహారు రోజుల పండుగ దాకా మేము ఆ బొందు అనేది కుట్టమండి. పదహారు రోజుల పండగ రోజు కుడతామన్నమాట.
పదహారు రోజుల పండగ రోజైతే అప్పుడు దాకా అమ్మాయి పెళ్ళిలో వేస్తారు కదండి, ఈ అంటే మంగళసూత్రానికి వైట్ కలర్ దారానికి పసుపు పూసేసి తొమ్మిది పేటలు అలాగా పేటలుగా దారాలు పోగులు వేసి ఈ మంగళసూత్రం కడతారు కదా పెళ్ళిలో. ఆ పెళ్ళిలో కట్టిన దారము అలాగే ఉంచుతామండి, దాన్నైతే అస్సలు తీయము. ఈ పదహారు రోజుల పండగ రోజున మేము బొందు కుడతామండి. బొందు కుట్టి అంటే సరుడు చేయించుకో ఉంటాం కదండి. ఈ అమ్మాయి అయితే ఐదు సవర్లు సరుడు చేపించుకుంది. సరుడు ఇంకా అబ్బాయి వాళ్ళు కాసులు, గుళ్ళు, మంగళసూత్రము అవన్నీ వాళ్ళు ఇస్తారనమాట అమ్మాయికి, అవన్నీ ఇస్తారు. అంతేకాకుండా ఈ మంగళసూత్రం కుట్టే బొందు కుట్టే రోజు కూడా కింద ఎలాగంటే అలాగా కుట్టమండి. బాగా కింద మా అంటే ఇంట్లో ఇంట్లో ఒక పక్కన మూలగా కూర్చొని, మూల అంటే మూల కదండి, ఒక పక్కన కూర్చొని పీట వేసుకొని పీట మీద కూర్చోబెట్టి ముత్తైదువులందరూ చుట్టూ కూర్చొని అమ్మాయి కాళ్ళకి పసుపు పూసి, ముఖానికి పసుపు పూసి, కుంకుమ బొట్టు పెట్టి, తల్లో పువ్వులు పెట్టి అప్పుడు బొందు కుడతారండి. పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో పక్కన అందరూ, అంతే పెద్ద వయసు ముత్తైదువులు ఉంటారు కదండి. ఆ ముత్తైదువులందరూ వాళ్ళ వాళ్ళ మంగళసూత్రాల్లో నల్ల పూసలు, ఎర్ర పూసలు ఉంటాయి కదండి, వాళ్ళవి తీసుకుంటారు. ఇచ్చేవాళ్ళు గోల్డ్ పూసలు కూడా ఇస్తారండి ఇచ్చేవాళ్ళు. ఇంకా పెద్దవాళ్ళేనండి అందరూ. వాళ్ళు అందరూ ఇచ్చిన తర్వాత అవి వీళ్ళు తెచ్చుకున్న కొత్తవి నల్ల పూసలు, ఎర్ర పూసలు, బంగారు పూసలు వీళ్ళు తెచ్చుకున్న కొత్తవి వాళ్ళు ఇచ్చినవి ఒక ఐదు మంది చేత, పదకొండు మంది చేత ఇలాగా అందరికాడ కలెక్షన్ చేసుకొని అన్నీ వేసి కడతారండి. మాకైతే కొత్తవే, అచ్చంగా కొత్తవే అయితే కట్టరు. అందరి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర అన్నీ తీసుకొని అవి ఇవి రెండు కలిపి అయితే బొందు అదేనండి మంగళసూత్రంలో యాడ్ చేసి అన్నీ అయితే కుట్టేస్తారు. అలాగా మీకైతే ఎలా కుడతారో చెప్పండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. తర్వాత అప్పుడు బొందు కుట్టిన తర్వాత అందరూ ముత్తైదులు ఉంటాం కదండి, చుట్టూ ఉంటాం కదా, వాళ్ళందరూ మళ్ళీ అక్షంతలు వేసి వాళ్ళకి కూడా తాంబూలం తీసుకుంటాం అన్నమాట. ఈ పదహారు రోజుల పండగ రోజే నాడే మాకు అమ్మాయి కూడా సారీ తెస్తుంది. సారీ అంటే ఉగాది అప్పుడు సారీ తెస్తారండి, ఉగాసారి ఉగాసారి అంటారు కదా. మాకైతే ఈ పదహారు రోజుల పండగ రోజే సారీ తెచ్చేసి అందరికీ పంచేస్తారండి. పదహారు రోజుల పండగ దా పండగ రోజే పంచేస్తారు. ఉగాది దాకా అయితే ఇప్పుడు ఎవ్వరూ ఉండట్లేదండి. ఉగాది రోజు సాంగ్యానికి కొంచెం తెచ్చి ఇంట్లో వరకు అంటే ఒక వాళ్ళకి కావాల్సిన బంధువుల వరకు, ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళ వరకే తెచ్చుకుంటారు. ఇప్పుడైతే పదహారు రోజుల పండుగ రోజు సార్ అయితే ఊరంతా పెడతారండి. మాకైతే, మీకైతే ఎలా పెడతారో కామెంట్ చేయండి. మాకైతే ఊరు మొత్తం పెడతారు. అబ్బాయి ఒక్కడే కాబట్టి, ఇంకా ఈ అమ్మాయి కూడా ఒకటే కదా, ఇంకా ఎవరైనా అన్నల తమ్ముళ్ళు అలాగ ఉంటే ఒకరి చేత కంపల్సరీ ఒక కోడలు తెచ్చిందైతే ఊరంతా పంచిస్తారు ఎవరైనాను. ఇప్పుడు ఈ అమ్మాయి ఒకటే కాబట్టి తెచ్చారండి, ఊరంతా పెట్టేశారు. తెచ్చిన తర్వాత సార్ అంటే స్వీటు, మళ్ళీ హాటు, అరటిపండు, ఖర్జూరము, కలకండ, అక్షింతలు, శనగపిండి, పసుపు, కుంకుమ, కొబ్బరి గిన్నె ఇలాంటివి అన్నీ పెడతామండి. ఇంకా ఇచ్చేవాళ్ళు బాక్సుల్లో కూడా వేసేసి అన్నీ బాక్సుల్లో కూడా ఇస్తూ ఉంటారు, లేదంటే విడిగా పెడుతూ ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి ఇస్తూ ఉంటారండి. ఇంకా మీరందరూ ఎలా పెడతారో సారి చెప్పండి. పొంగలైతే ఖచ్చితంగా పొంగలు పొంగించేసి పదహారు రోజుల పండగ రోజు ముందుగా అంటే ఒడికట్టు బియ్యము తెస్తుంది కదండి అమ్మాయి, మీకు గుర్తుందా లేదో, పెళ్ళిలో ఒడికట్టుగా అని అమ్మాయి పెళ్ళికి వచ్చేటప్పుడు ఇలా పొట్టకి వైట్ కలర్ టవల్లో కట్టుకొని వస్తుంది. అంటే దాంట్లో బియ్యము, పొంగలికి కావాల్సిన సామాను బియ్యము, కొబ్బరి గిన్నెలు, ఇంకా ఆడపడుచుకి గంధపు గిన్నె, కుంకుమ భరిణ ఇలాంటివి దాంట్లో వేసుకొని వస్తుందన్నమాట. ఆస అది ఇప్పుడు పదహారు రోజుల పండగప్పుడు దాన్ని పదహారు రోజుల పండుగ నాడు పొంగలిగా చేసి అందరికీ దేవుడికి నైవేద్యంగా పెట్టి వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేసి ఇంకా అందరికీ పంచేస్తారండి పొంగలి. ఇప్పుడు నలుగైతే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అందరూ ప్రతి ఒక్కరూ వచ్చిన ముత్తైదువులందరూ ఎవ్వరూ ఎవరిని ఎక్కువ సేపు ఎక్కువ మందిని పిలవలేదండి, తక్కువ మందిని మా ఇంటి పేరోళ్ళతోటి వాళ్ళని వే పక్కన వాళ్ళని ఆ ఇంటి ఆడపడుచుల్ని తోడికోడల్ని ఇలాగా ఒక అందరు కలిసి ఒక ఇరవై మంది ట్వంటీ మెంబర్స్ ఉంటారండి, ఇంకా తక్కువే అనుకుంటా. మేము మాత్రమేనండి వచ్చింది. ఇంకా తప్పదు కదండి, ఇంకా అందరిని పిలిస్తే ఇంకా మళ్ళీ ఇప్పుడు వద్దులే అనుకున్నారు. అందుకని కొంతమందిని పిలిచి ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేసాము. బాగా అందరూ మీరు చూసే వాళ్ళందరూ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఆ అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా. సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో వర్ధిల్లాలని అందరూ ప్రతి ఒక్కరూ దీవించండి. ఈ పెళ్ళికొడుకు అమ్మండి ఇక్కడ నలుగు పెట్టాము, మీకు తెలిసే ఉంటుంది, వీడియోల్లో చాలా దగ్గర మీకు చెప్పాను, మీరు గమనించారో లేదో మళ్ళీ కూడా చెప్తున్నాను చూడండి.
మీ ఊర్లో పదహారు రోజుల పండగ ఎన్ని రోజులకి జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తప్పకుండా కాళ్ళకి పసుపు, ముఖాన బొట్టు అనేది కంపల్సరీ అండి. ప్రతి కార్యక్రమం, ఏ కార్యక్రమం జరిగినా కానీ ప్రతి ఒక్కరూకి వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు పొయ్యటము, కుంకుమ బొట్టు పెట్టటము మాకు ఆచారం అండి. ప్రతి ఒక్కరికి అలాగే చేస్తూ ఉంటాము. ఇందాక చెప్పాను కదా, ఒక ఇబ్బంది జరిగింది మాకు, అందుకని ఇంత లేట్ అయింది అని చెప్పాను కదండి. ఎందుకు లేట్ అయింది ఏంటి అంటే, ఇదిగోండి ఇప్పుడు నలుగు పెడుతుంది కదా, ఇవే మా పిన్నమ్మ, మా బాబాయి, మా పిన్నమ్మ. అంటే అబ్బాయికి వచ్చి మేనమామ, మేనత్త సొంతమండి. అబ్బాయి వాళ్ళ అమ్మ, అన్న, అన్న తమ్ముడు, తమ్ముడు భార్య. వీళ్ళు వీళ్ళకి సూదకం వచ్చిందండి. పాపం అన్నీ వీళ్ళేనండి. ప్రతి ఒక్క కార్యక్రమాలు వాళ్ళ ఇంట్లో చేసేది మొత్తం, ఇంట్లో పెయింటింగ్స్ కానించి, ఇక పెళ్లి కార్డుల కానించి, ఊళ్ళో పిలుపులు కానించి అందరికీ చేసేది ప్రతి ఒక్క కార్యక్రమము, భోజనాలు కానించి, సామాను కానించి ప్రతి ఒక్కటి వీళ్ళ చేతుల మీదనే. వీళ్ళ పెళ్ళికొడుకు వల్ల చెల్లెలు ఉందండి. ఆ అమ్మాయికి జరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కటి వీళ్ళ చేతుల మీద కానీ అన్నీ వీళ్ళే చేశారు. పెళ్ళి ఒక ఫైవ్ డేస్ సెవెన్ డేస్ ఉందనంగా వాళ్ళకి సూదకం వచ్చిందండి. వీళ్ళకి సూదకం వచ్చే లోపల వీళ్ళు చాలా డల్ అయిపోయారండి పాపము. ఇటు ఐదు రోజుల్లోనే పెళ్ళి ఉంది, ఇంకా ఐదు రోజుల్లో అంటే అటు ఆపుకోలేరు, ఇటు చెయ్యాలంటే వీళ్ళు రాలేదే మేనమామ అని ఇదొక బాధ, అటు చేసి ఇటు చేసి చాలా కుంగిపోయారండి పాపము. ఒక రెండు రోజులు అయితే ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి, ఏం చేయాలి ఏం చేయాలి అని. ఇంకా చేసేది ఏమి లేదు కదా, ఇంకేం చేద్దాం, మన చేతుల్లో ఏం లేదు కదా అని చెప్పి అందరూ పెద్దవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఇంకా పెళ్లి కార్యక్రమం అయితే జరిపేశారండి. వాళ్ళు కూడా మా బాబాయ్ కొడుకులు కూడా ఇద్దరు ఉన్నారండి. ఇంకా వాళ్ళు కూడా రావటానికి రాకూడదు కదా అని చెప్పి రాలేదు. ఇంకా వాళ్ళు రాకపోయినా కానీ పక్కన బయట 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 ఉండి ఆడ వచ్చే కార్యక్రమాలన్నిటినీ వాళ్ళు చాలా బాగా చే జరిపారండి. వాళ్ళు రాకపోయినా ఫోనుల్లో మాట్లాడి వాళ్ళు వచ్చారా, వీళ్ళు వచ్చారా, ఆ పని జరిగిందా, ఈ పని జరిగిందా అంటూ చాలా చక్కగా అన్నీ దగ్గర ఉండి చూసుకున్నట్టుగానే వాళ్ళు అక్కడికి రాకపోయినా కానీ ఇంట్లో ఉన్నైనా కానీ ఫోనులు చేసి అన్నీ అన్నీ బాగా సక్రమంగానే జరిపి అన్నీ బాగా చేశారండి వాళ్ళు. ఇంకా వాళ్ళు రాలేదు అని బాధపడుతూ పదహారు రోజుల పండగ అయితే ఇన్ని రోజులకి వాయిదా అయితే వేసారండి. ఇంకా ఈ యొక్క కార్యక్రమానికి కూడా వీళ్ళు రాకపోతే ఎలాగా, దీనికోసమన్నా ఇప్పుడు దాకా ఆపుదాము అని చెప్పి వాళ్ళ కార్యక్రమాలు సూతకం వచ్చింది కానీ మా బాబాయ్ వాళ్ళకి ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన దాకా ఉండి ఇప్పుడు పెట్టుకున్నామండి పదహారు రోజుల పండగ.
అందుకని ఇన్ని రోజులు లేట్ అయింది. లేదంటే ఈ వీడియో మీకు ఎప్పుడో రావాల్సింది. ఇంకా ఈ కార్యక్రమం రోజైనా వాళ్ళు రావాలంటే ఈ కార్యక్రమం వచ్చేసరికి వాళ్ళకి ఫుల్గా జ్వరాలండి పిల్లలకి. పాపము మా బాబాయ్ కొడుకులకి ఇద్దరికి, ఇద్దరు అబ్బాయిలండి వాళ్ళు. ఒక అబ్బాయి ఏమో జాబ్ చేస్తున్నాడు, ఒక అబ్బాయి జాబ్ కోసం కోచింగ్ తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ఇద్దరికి జ్వరాలు, ఆమె బా పిన్నమ్మకు కూడా జ్వరమేనండి. అందరికీ ఒకేసారి జ్వరాలు వచ్చినాయి. ఇంకా వాళ్ళు ఇంకా దీనికి కూడా అటెండ్ అవ్వకపోతే ఎలాగా, అన్నీ మిస్ అయ్యాం కదా అని చాలా ఫీల్ అయ్యారు వాళ్ళు. ఈ పెళ్ళి కోసం ఎన్ని రోజుల నుంచో వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు జరగద్ది పెళ్ళి, ఎప్పుడు జరగద్ది అంట ఆశగా చూస్తూ అన్నీ అక్కడ ఎతకటం ఇక్కడ ఎతకటం అన్నీ చేసింది మటుకు అన్నీ వాళ్ళేనండి. ఇంకా చూడండి అయితే ఇంకా ఈ కార్యక్రమానికైతే ఇంకా జ్వరం లేదు ఏం లేదు అన్నట్టుగా అయితే అందరూ నలుగురు అయితే వచ్చేసారండి. ఇంకా నలుగైతే ఇంకా పెడుతూ ఉన్నారు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉన్నారు కదండి. అందరూ వచ్చిన ముత్తైదువులందరూ ఇంట్లో వాళ్ళమేనండి. బయట వాళ్ళైతే అందరూ ఎవరిని పిలవలేదు, తక్కువేను. మేము వచ్చిన వాళ్ళమందరమే అందరమే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అన్నీ పెట్టేసుకుంటూ నలుగు పెడుతూ ఉన్నామండి. చూడండి, మెయిన్ అయితే గంధము, శనగపిండి, అక్షింతలు, నూనె కూడా అండి. నూనె కూడా పూస్తూ ఉంటాము. పెళ్ళికి ముందు నలుగు పెట్టేటప్పుడైతే అటుపక్క ఇటుపక్క తోడు పెళ్లి కూతుర్లని, తోడు పెళ్లి కొడుకులని అలాగా కూర్చోబెడతారు కదండి, అమ్మాయి పక్కన అబ్బాయి పక్కన. ఇప్పుడైతే అలా కూర్చోబెట్టమండి మేము. ఇప్పుడైతే అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టేస్తాము, అయిపోతుంది వాళ్ళకి. ఈ నలుగు పెట్టడం అయితే పూర్తి అయిపోతుందండి. పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళా వచ్చి మంగళ వాళ్ళు కూడా వస్తారండి. మంగళ వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా సాంగ్యం చేసేది ఉంటుంది. ఇదో అబ్బాయి పక్కన ముందుగా ఒక జగ్గు పెట్టున్నారు కదండి, అంటే మంగళోళ్ళు తెస్తారండి. దిష్టి తీసి అబ్బాయికి కాయిన్ బాక్సులు అక్కడ నుంచి అన్నీ తెస్తారనమాట. ఇప్పుడు లాస్ట్లో పెడతాను చూడండి, మా అమ్మ అండి. మా అమ్మ వాళ్ళు కూడా రాలేదు పెళ్ళికి, ఇదేనండి పదహారు రోజుల పండగకే వచ్చింది. అమ్మ వాళ్ళకి బాబాయ్ వాళ్ళకి సూదకం వచ్చింది కదా, ఇంకా లాస్ట్లో వచ్చింది. ఇంకా సరేలే, ఇంకా హార మంగళహారతి తీయలేదు కదా అందుకని చెప్పి ఇంకా కూడా తాంబూలం ఇచ్చేస్తున్నారు. ఇంకా మంగళ వాళ్ళు అని చెప్పాను కదండి, ఈ అబ్బాయి ఎదురుగా ఒక బ్లాక్ కలర్ గిన్నె పెట్టున్నారు కదా, ఇంకా అక్కడ దాంట్లో చిల్లరి కాయిన్స్ అంట. చిల్లర కాయిన్స్ తెచ్చి ఇలాగా దిష్టి తీసి, చిల్లర కాయిన్సే కాదండి, చిల్లర కాయిన్స్ లేకపోతే ఇంకా అమౌంట్ అంటే వందలు యాభైలు ఇంకా వాళ్ళ వాళ్ళ ఇష్టాలండి, ఎంత ఉంటే అంత. అలాగా దిష్టి తీసి చిల్లర అయితేనే దిష్టి తీసి ఆ నీళ్ళల్లో వేయాలంటండి. ఆ బ్లాక్ కలర్ గిన్నె ఉంది కదా, దాంట్లో నీళ్ళు వేసి అక్కడ పెట్టున్నారు, దాంట్లో వేయాలంట. నేను కూడా ఇంతకుముందు వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు చూశానండి పదహారు రోజుల పండక్కి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను ఇది. ఇలాగ ఎడమ చేత్తో దిష్టి తీసి అక్కడ వెయ్యాలంట. నేనైతే చిల్లర ఎత్తుకెళ్ళలేదు, డబ్బులు ఎత్తుకెళ్ళలేదండి. నేనైతే గమ్ముగా వెళ్ళాను, మర్చిపోయానో ఏమో తెలియదు. ఇంకా ఆ చిల్లరి వాళ్ళ దగ్గరే తీసుకొని ఇంకా అలాగా దిష్టి తీసేస్తాను. ఇదిగోండి ఈమె వచ్చి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మండి, ఇప్పుడు దిష్టి తీసింది కదా ఆమె. అబ్బాయి వాళ్ళ అత్తమ్మ అండి, చిన్నత్తమ్మ ఈమె. ఇంకా అందరూ అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలాగా కాయిన్స్ అయితే అందరూ వచ్చి దిష్టి తీసేసి దాంట్లో అయితే వేస్తూ ఉంటారండి. ప్రతి ఒక్కరూ తాంబూలం తీసుకున్న ప్రతి ఒక్కరూ వచ్చి అందరూ వేస్తారు. ఇలాగా నలుగు పెట్టే కాడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అంటూ ఎవరూ లేరండి. పెళ్ళి కార్యక్రమాలన్నీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అంటున్నారు, ఈ అబ్బాయి చిన్న అబ్బాయి అను, ఈ అబ్బాయికి ఏంటి పెళ్ళి చేశారు ఈ వయసులోనను, చిన్న అబ్బాయి చిన్న అబ్బాయి అంటున్నారండి ప్రతి ఒక్కరూ. కానీ ఈ అబ్బాయి చిన్న అబ్బాయి అయితే కాదు, నాతో పాటు అబ్బాయి. నాకు ఆ అబ్బాయికి ఒక వన్ మంత్ తేడా అండి, అంతేను. ఏజేమో ఉంది అబ్బాయికి, చిన్న అబ్బాయి అయితే కాదు, నాతో పాటు అబ్బాయేనండి ఈ అబ్బాయి. మా మేమిద్దరము క్లాస్మేట్స్ కూడా, ఒక నెల రోజులు తేడా అండి మా ఇద్దరికి, అంతేను. అబ్బాయి సన్నగా ఉండటం వల్ల అలాగా అనిపిస్తుంది, అలాగ అన్నారు కూడా చాలామంది, ఇంత చిన్న వయసులోనే ఇలాగ పెళ్లి చేశారు ఏంది ఆ అబ్బాయికి అని. ఆ అబ్బాయికి అయితే వయసు ఉందండి. చాలామంది ఈ పెళ్లి వీడియోలు పెట్టిన పెట్టిన తర్వాత చాలామంది మంచి మంచిగా కామెంట్స్ అయితే ఇచ్చారు, మళ్ళీ అందరూ బ్లెస్సింగ్ ఇచ్చారు. చాలా చాలా thanks అండి మీ అందరికీ. మంచి కామెంట్స్గా మంచిగా పెట్టారు. ఒక్కరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో అని భయపడ్డాను స్టార్టింగ్లో నేను. ఒక్కరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టలేదు, అందరూ మంచిగా సపోర్ట్ చేశారు. మంగళహారతికి అయితే రెడీ చేసుకున్నాము చూడండి. మంగళోలు ఆయనండి. మంగళాయన వచ్చి ఇలాగా మాకు అబ్బాయికి గెడ్డం గెడ్డం తీస్తారు, అది ఆచారం అన్నమాట మాకు, మా ఆచారం ఇది. అబ్బాయికి గడ్డం తీసేదన మళ్ళీ వచ్చి కొంచెం గోర్లు అలాగా గోర్లు కట్ చేసినట్టుగా అలా అంటారండి. మీకు ఎవరికైనా ఇలాగా ఆచారం ఉందా చెప్పండి. మాకైతే ఉందండి. అమ్మాయికి కూడా అలాగా గోర్లు అయితే ఊరిని అలాగా కట్ చేస్తారనమాట, సాంగ్యం అనమాట అండి. ఇలాగా ఊరిని అలా అలా అనేసి అవునా వెళ్ళిపోతారు. షేవింగ్ చేసేది కానీ ఇంకా గోర్లు తీసేది అలా తీసిన తర్వాత ఇంకా మంగళోళ్ళ ఆయనకి ఎంతో కొంచెం అమౌంట్ దాంట్లో పెట్టేదన్నా, చిల్లరి చిల్లరని కాదులేండి, ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేది తాంబూలం అయితే ఇచ్చేయాలి ఆ అబ్బాయికి. ఇచ్చిన తర్వాత అక్షింతలు కూడా వేసేసి ఆ అబ్బాయి అయితే ఇంకా బయలుదేరేస్తారండి. ఈ మంగళోళ్ళు ఇలాగా చేయటం అనేది మీకు ఎవరికైనా ఆచారం ఉందా చెప్పండి. మాకైతే ఉందండి ఆచారము.
చూడండి, ఇంకా మంగళహారతికి రెడీ చేసుకున్నాం కదండి. ఇంకా ఎర్రనీళ్ళు ఇలా రెడీ చేస్తామండి. సున్నము వేసేసి నీళ్ళల్లో కొంచెం దాంట్లో ఎంట్రికలు, నల్ల బొగ్గు అలాగ వేసేసి ఇంకా కర్పూరం తమలపాకు మీద కర్పూరంతో అలా హారతి తీసేసి ఇంకా ఇంకంటే అబ్బాయిని అమ్మాయిని లేపక ముందనమాట ఇలాగా హారతి ఇస్తామన్నమాట. అంటే దిష్టి తగులుంటుందని ఇలాగా హారతి అయితే ఇస్తామండి అందరికీ. ప్రతి ఒక్కరు అందరూ చేస్తారు ఇలాగా, మేమే కాదండి అందరూ చేస్తారు. హారతి అనేది అందరికీ చేస్తూనే ఉంటాము. ఈ పెద్ద ఆవిడకి వయసు అయిపోయింది కదండి, ఊరిని అలాగా తీయలేకపోతూ ఉంది, అటు ఇటు అంటూ ఉంది. ఇంకా మా పెద్దమ్మ అయితే చేతికి తీసేసుకుంది. ఇంకా ఆ ఎర్రనీళ్ళు అనేది పైన అలాగైతే పొయ్యాలంటండి, అది అది కూడా ఆచారమే అంట. అలా పోసేసి ఇంకా కొంచెం ఇంకా మిగతావి బయటికి వెళ్ళి వాకిట్లో అలాగా కింద బోర్లు ఇచ్చేస్తారండి. వాకిట్లో బోర్లు ఇచ్చేసి ఇంకా కర్పూరం కూడా వెలుగుతూనే ఉంటుంది. ఇంకైతే ఇంకా వదిలేస్తారు. అక్కడి నుంచి వచ్చి ఇంకా అబ్బాయిని అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి స్నానం చేపించాలన్నమాట. వాళ్ళిద్దరిని లేపేసి ఇంకా లోపలికి తీసుకెళ్తే ఈ మంగళోళ్ళు చాకలోళ్ళు వచ్చి ఈ పీటల మీద ఉండేవన్నీ అవన్నీ తీసి సర్దేస్తారు. ఇంకా నుంచి వచ్చి భోజనాలండి. ఈ భోజనాల్లో పొంగలి, మలై కాజా, పొంగలి, అక్కడి నుంచి వడ అండి, వడ, చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, మళ్ళా ఫ్రై పీసులు అన్నీ, చికెన్ కర్రీ, మళ్ళీ పెరుగు పచ్చడి, గోంగూర, సాంబారు, రసము, వైట్ రైసు అన్నీ అయితే రెడీ చేసామండి. చూడండి, మాకైతే ఈ పెళ్ళి ముహూర్తం పెట్టుకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్కరు ఒక్కరు అంటే ఆ ఇంట్లో వాళ్ళు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఎవ్వరు కూడా నాన్ వెజ్ అనేది వా తినరండి. ఓన్లీ వెజ్ మాత్రమే తింటాము. ఇంకా అందరి సంగతి అయితే తెలీదు, మా వాళ్ళు సంగతి మటుకు నాకైతే తెలుసు, అందుకని చెప్తున్నాను. మీరు మీరు ఎలా చేస్తారో మీరందరూ కామెంట్ చేయండి. పెళ్ళి ముహూర్తం పెట్టుకున్న తర్వాత నుంచి ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత పదహారు రోజుల పండగ ఒడికట్టు సామాన్లో పొంగలి పెట్టి స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత మేము ఈ నాన్ వెజ్ అనేది వండుతామండి ఇంట్లో. అప్పటిదాకా నాన్ వెజ్ వండటం అనేది మాకు అస్సలు అసలు వండమండి, దగ్గరికి కూడా రానివ్వము అనమాట ఇంట్లో. అదే ఇంట్లోనంటే అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళే, మిగతా వాళ్ళందరూ తింటారు. ఆ ఇంట్లో పెళ్లి ముహూర్తం పెట్టుకున్న ఇంట్లోనే అస్సలు రానివ్వరు. అప్పుడు దాకా వెజ్ తింటూనే ఉంటారు. ఈ నాన్ వెజ్ అలవాటు అయిపోయి రోజు వెజ్ తిని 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 వాళ్ళు బాగా విసుగు వచ్చేస్తుంటుందండి. ఈ నెల రోజులు తింటాం కదా.
మళ్ళీ పదహారు రోజుల పండగ కూడా ఎక్కువ రోజులే పొడిగిచ్చారు కాబట్టి ఇంకా అసలు నోరు చేదైపోయింది అంటున్నారు మా వాళ్ళ వాళ్ళు ఇంట్లో వాళ్ళైతే అందరూ. వాళ్ళు బాగా ఎక్కువ నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడతారు, ఎక్కువ రోజులు తింటారు కూడా. ఒక్క మండే, సాటర్డే, ఫ్రైడే తప్ప మిగతా రోజులంతా తింటారు, బాగా వండుతూ ఉంటారు ఎక్కువ ఎక్కువ సార్లు. ఇంకా వాళ్ళు ఇన్ని రోజులు తినకపోయేసరికి వాళ్ళు ఏదోగా అనిపించింది. అది కాకుండా ఇంకా అబ్బాయి వల్ల మేనమామ, పిల్లలు, మేనత్త అందరూ కూడా వచ్చారు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వాళ్ళు రాలేదని చాలా ఫీల్ అయ్యారు వాళ్ళు. ఇంకా ఇప్పుడు దాకా ఉండింది అంటే వాళ్ళ కోసమేనండి వెయిట్ చేసిందంటే. దో ఇటు నుంచి ఈ పక్కన వెళ్ళాడు కదా అతనేనండి చిన్న అబ్బాయి. ఈ పక్కన చికెన్ దో ఇక్కడ నిలబడి ఉన్నాడు కదా ఈ అబ్బాయి చిన్న అబ్బాయి, పేరు సన్నీ. మేమందరం సన్నీ సన్నీ అంటాము. అతని పేరు వచ్చి శివదీపు. ఇక్కడ చికెన్ బిర్యానీ వేస్తున్నారు చూడండి, ఆ అబ్బాయి వచ్చి సాయి. వీళ్ళిద్దరూ మా బాబాయ్ కొడుకులు. ఇదిగోండి ఇక్కడ వైట్ రైస్ ఒక్కటే పెట్టించుకుంటుంది చూడండి, చికెను అవి పెట్టించుకోకుండా. ఇవి వచ్చి నేను అడుగుతున్నాను అనమాట, ఏమి పిన్ని మీరు తినరా అనేసి అంటే, వద్దమ్మా జ్వరాలు తగులున్నాయి, పిల్లలు నేను తినమమ్మా వద్దు, సాంబార్ వేసుకొని తినేస్తాము, మాకు వద్దులే వద్దు, మళ్ళీ ఏమైనా ఇబ్బంది జరుగుతుంది, ఇప్పుడు ఏమైంది తినొచ్చులే, తినే రోజులు ఉన్నాయి అంటూ ఉట్టి వైట్ రైసు వడా పెట్టుకుంది. స్వీట్ కూడా ఏమీ వేయించుకోలేదు. ఇంకా పిల్లలు కూడా అండి పాపము, పిల్లలు కూడా తినలేదు. ఇంకా అలాగే సాంబార్ వేసుకొని అయితే వాళ్ళు తినేశారు. సరే సాంబార్ వేసుకో తిన్నా చికెన్ తినకపోయినా ఏం చేయకపోయినా కానీ వాళ్ళు వచ్చారు కదండి, అదే వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా మన వాళ్ళంటూ ఎవరైనా ఒక్కరు రాకపోయినా ఏదో గిల్టీగా ఫీల్ అవుతాం కదండి మనము. చూడండి ఇట్లాగైతే మా భోజనాలు అన్నీ రెడీ అయిపోయాయి. Thank you for watch.